Hello everyone, I am Gandhipuram Srinivas. Welcome to our spoken English class. In this video, we are going to learn these three words and they are nothing but the first one is because, second one since, and the third one is as. Generally, these three are conjunctions. Conjunction యొక్క డ్యూటీ ఏంటి అంటే conjunctions join two words or two sentences or two clauses or phrases. Eventually joining word. ఏ పదం అయితే రెండు ఐడియాస్ని కానీ సెంటెన్సెస్ని కానీ క్లాజెస్ని కానీ ఫ్రేజెస్ని కానీ కలిపింది అనుకోండి, వాటిని మనం కనెక్ట్ చేసింది అనుకోండి, వాటిని మనం ఏమనాలంటే కంజంక్షన్స్ అనాలి. ఈ మూడు కూడా కంజంక్షన్సే. మరి కంజంక్షన్స్, ఈ త్రీ కంజంక్షన్ దేనికి ఉపయోగిస్తామంటే we use these three conjunctions to show the reason. Reason చెప్పడానికి ఉపయోగిస్తాము. కారణం తెలపడానికి మనం ఈ త్రీ కంజంక్షన్ ఉపయోగించి మాట్లాడతాం. ఎప్పుడు కారణం చెప్తామంటే when the opposite person asks us question by using the word why. Why అనేటువంటి పదం ఉపయోగించి క్వశ్చన్ అడిగినప్పుడు, ఎందుకు నువ్వు ఆ పని చేయలేదు, ఎందుకు నువ్వు క్లాస్కి రాలేదు, ఎందుకు నువ్వు ఆ పుస్తకం చదవలేదు, ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోలేదు అన్నప్పుడు మనం కారణం చెప్తాం, రైట్? సో why అనే క్వశ్చన్ ఎదుటి వ్యక్తి మనం అడిగినప్పుడు, వై అనేటువంటి పదం ఉపయోగించి ఎదుటి వ్యక్తి మనం ప్రశ్న అడిగినప్పుడు, so we are suppose to use either because, since లేదా యాజ్. ఈ మూడు పదాలలో ఏదో ఒకటి ఉపయోగించి కారణం తెలపడానికి మనం సెంటెన్స్ చెప్పవచ్చు. చూడండి, సెంటెన్స్ ఎట్లా రాయాలి అంటే because కనుక ఉపయోగిస్తే ఫస్ట్ మనం సెంటెన్స్ రాయాలి, రైట్? ఎస్ మీన్స్ సెంటెన్స్. తర్వాత ఏం రాయాలి అంటే రీజన్. ఇక్కడ రీజన్ తెలపడానికి ఏ పదం వాడాలి అంటే because అనేటువంటి పదం వాడాలి. Then sentence రాయాలి. ఎక్కడ కామాస్ లేవు, క్యాపిటల్తో స్టార్ట్ చేస్తాం, రైట్? ఫుల్ స్టాప్తో ఎండ్ చేయాలి, that's it. చూడండి, ఇక్కడ because subject, sir sentence, reason చెప్పాలి, సెంటెన్స్ చెప్పాలి. లేదా ఇంకొకటి ఉంటుంది, రీజన్తో కనుక స్టార్ట్ చేస్తే రీజన్ చెప్పాలి, సెంటెన్స్ చెప్పాలి, comma compulsory, comma is required plus sentence. ఈ రెండిట్లో ఏదో వాడి మనం ఈ because అనేటువంటి పదం ఉపయోగించి సెంటెన్స్ ఫామ్ చేయొచ్చు. See the example here, she did not come to college because she was sick. ఆమె కాలేజ్కి రాలేదు. She did not come to college, ఆమె కాలేజ్కి రాలేదు. ఎందుకు అంటే because reason, ఎందుకంటే అందువలన. ఎందుకు చూద్దాం, because she was sick, ఆమె సిక్ ఉన్నందువలన కాలేజీకి రాలేదు. ఈ ఆన్సర్ ఎప్పుడు చెప్తాము? ఆమె కాలేజీకి రాలేదు. జస్ట్ ఇమాజిన్, నేను మిమ్మల్ని అడుగుతున్నా, why did she not come to college, ఆమె కాలేజ్కి ఎందుకు రాలేదు అని నేను మిమ్మల్ని అడిగితే మీరు ఈ ఆన్సర్ చెప్తారు, she did not come to college, ఆమె కాలేజ్కి రాలేదు. కారణం ఏంటంటే because she was sick, ఆమె సిక్ ఉన్నందువలన కాలేజ్కి రాలేదు. ఈ ఆన్సర్ ఎప్పుడు చెప్పారు మీరు నాకు? నేను వై అనేటువంటి పదం ఉపయోగించి మిమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు, right? Let us see the second example. I could not attend the party, నేను పార్టీకి అటెండ్ కాలేకపోయాను. I could not attend the party, నేను పార్టీకి అటెండ్ కాలేకపోయాను. ఎందుకు?
Because I had an important meeting. నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నందువలన నేను పార్టీకి అటెండ్ కాలేకపోయాను. ఎప్పుడు చెప్తాం ఆన్సర్? నేను మిమ్మల్ని కనుక అడిగితే why couldn't you attend the party, మీరు పార్టీకి ఎందుకు అటెండ్ కాలేకపోయారని అడిగితే అప్పుడు మీరు చెప్తారు I could not attend the party because I had an important meeting. Important meeting ఉన్నందువలన నేను పార్టీకి అటెండ్ కాలేకపోయాను. Right? Let us see the third example. We took cab because we missed the bus. మీరు క్యాబ్లో ఎందుకు వచ్చారు అని అడుగుతున్నాం మిమ్మల్ని. అప్పుడు మీరు రీజన్ చెప్తారు, sir we took cab, cab మేము క్యాబ్లో వచ్చాం, లేదా తీసుకున్నాం. ఎందుకంటే కారణం ఏంటంటే because we miss the bus. నేనంతా కూడా ఈ త్రీ సెంటెన్స్ అన్నా కూడా నేను ఈ ఫార్ములా అంటే sentence plus reason plus sentence ఈ ఫార్ములా ఉపయోగించి ఫామ్ చేసాను. ఇది కనుక ఇది కూడా ఉపయోగించి మాట్లాడవచ్చు, రీజన్ చెప్పొచ్చు. అంటే ఇక్కడ నుంచి కనుక స్టార్ట్ చేస్తాం, because she was sick, comma is required. Because she was sick she did not come to college, ఇలా కూడా చెప్పొచ్చు. రైట్? నేను ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా, దాన్ని మీరు ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్? నేను మిమ్మల్ని అడుగుతున్నా, so why are you late, మీరు లేట్ ఎందుకు వచ్చారు, ఎందుకు లేట్గా వచ్చారు, why are you late? Right? Write the answer and let me know in comment section. Okay, now let us move to the since. Since ఎప్పుడు వాడాలి? సేమ్ because లాగానే Since గుర్తుపెట్టుకోవాలి. Because ఏమో ర్యాండమ్గా మనం జనరల్గా మనం వెంబడే ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు రీజన్ తెలపడానికి ఫ్రెండ్లీ వేలో మాట్లాడేటప్పుడు because వాడతాం. When it comes to since meaning is same. ఎక్కువగా ఫార్మల్గా కొంచెం పొలైట్గా మనం కారణం చెప్పాలనుకున్నప్పుడు we can go for since. చూడండి, since you are my best friend, since you are my best friend I will always help you. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా కాబట్టి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి I will always help you. Right? ఎప్పుడు చెప్తాం మీ ఆన్సర్ అంటే why will you help me, నువ్వు నాకు ఎందుకు సాయం చేస్తావు, why will you help me అన్నప్పుడు మీరు చెప్తారు since you are my best friend, మీరు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నేను మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాను. రైట్? అదే ఫార్ములా అంటే ఇక్కడ ఏదైతే ఫార్ములా ఉందో అదే ఫార్ములా. ఏం రాయొచ్చు అంటే ఫస్ట్ సెంటెన్స్ రాయొచ్చు, రీజన్ చెప్పొచ్చు, ప్లస్ సెంటెన్స్ రాయొచ్చు, లేదా రీజన్ చెప్పొచ్చు, sentence, comma is required, comma is required, తర్వాత సెంటెన్స్ చెప్పొచ్చు ప్లస్. నేను ఇక్కడ ఈ ఫార్ములా వాడాను, I have used here this structure. See, since you are my best friend, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి కామా is required. Because నేను దేంతో స్టార్ట్ చేసిన అంటే రీజన్తో స్టార్ట్ చేసిన, రైట్? రీజన్ని తెలిపేటువంటి పదంతో స్టార్ట్ చేసిన. Since you are my best friend, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి I will always help you. ఒకవేళ మీరు ఈ సెంటెన్స్తో కనుక స్టార్ట్ చేస్తే I will always help you since you are my best friend, then comma is not required at all. అప్పుడు మీరు ఈ స్ట్రక్చర్ వాడచ్చు, సెంటెన్స్ రీజన్ సెంటెన్స్, ఈ స్ట్రక్చర్ వాడవచ్చు. అది వాడినప్పుడు comma is not required at all. ఎప్పుడు ఎప్పుడు చెప్తామంటే మీరు why will you help me అన్నప్పుడు since you are my best friend I will always help you, నేను నా బెస్ట్ ఫ్రెండ్ కదా కాబట్టి నేను మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాను. అంటే second example, since I have free time, నాకు ఫ్రీ టైం ఉంది కాబట్టి, నాకు ఫ్రీ టైం కొంత ఫ్రీ టైం ఉంది కాబట్టి I will help you with your homework. Why will you help me with my homework అని అడిగితే, why will you help me with my homework, ఎందుకు సాయం చేస్తారు మీరు నా హోంవర్క్ చేయడంలో అని అడిగితే మీరు చెప్ మీరు చెప్పొచ్చు since I have some free time, నాకు కొంచెం ఫ్రీ టైం ఉంది కాబట్టి I will help you with your homework. Why అనేటువంటి పదం ఉపయోగించి క్వశ్చన్ అడిగితే మనం ఈ కారణాలు చెప్తాం, రైట్? థర్డ్ వన్ చూడండి, since the weather is nice, weather నైస్గా ఉంది కాబట్టి let's go for a walk, let's go for a walk since the weather is nice. Is it clear? Right? Why shall we go for a walk అన్నా నేను. Why shall we go for a walk sir? Since the weather is nice let's go for a walk. Weather బాగుంది కాబట్టి వాకింగ్కి వెళ్దాం. Okay, I'm asking you question here. Write down the example by using since. Why are you coming late? మీరు లేట్గా ఎందుకు వస్తున్నారు? Okay, give me the answer by using since. Right? Let us see third one, as. ఇది కూడా సేమ్ మీనింగ్. ఓకే చూడండి, I did not call him as I was busy with work. నేను I did not call him, మీరు నన్ను అడుగుతున్నారు why did not you call him, మీరు అతనికి ఎందుకు ఫోన్ చేయలేదంటే నేను రీజన్ చెప్తున్నా, I did not call him, అతనికి కాల్ చేయలేదు, ఫోన్ చేయలేదు. ఎందుకు? Reason as I'm using here, as I was busy with work, కొంచెం పనితో బిజీగా ఉన్నందువలన నేను అతనికి కాల్ చేయలేదు. వై అనే పదం ఉపయోగించి క్వశ్చన్ అడిగినప్పుడు we are answering by using this. Right? Move to the second example. As you have already completed the task, as you have already complete the completed the task, me task already పూర్తి చేశారు కాబట్టి టేక్ అ బ్రేక్ now, ఇప్పుడు మీరు బ్రేక్ తీసుకోవచ్చు, take a break now. Right? Third example, as the store was closed, store close అయింది కాబట్టి we went to another one. ఎందుకు వెళ్ళారు మీరు? Why did you go to another one? ఎందుకు వేరే స్టోర్కి వెళ్ళారు అన్నప్పుడు మీరు చెప్పొచ్చు reason, as the store was closed. So మేము మీరు ఏ స్టోర్కి అయితే వెళ్ళమన్నారో ఆ స్టోర్ క్లోజ్ చేయబడింది. As the store was closed we went to another one. ఆ స్టోర్ క్లోజ్ చేయబడింది కాబట్టి మేము వేరే స్టోర్కి వెళ్ళాము అని అర్థం. Right? This three are used for what అండి? Because, since, as, this three are used to join, especially to express. ఎందుకు జాయిన్ చేస్తే సెంటెన్స్ అంటే to to tell the reason, కారణం తెలపడానికి ఈ మూడు మూడిట్లలో ఏదో ఒక పదం ఉపయోగించి మాట్లాడచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.